నమస్తే, welcome to iNews. ఇప్పుడు యావత్ దేశమంతా పొగడ్తలతో ముంచెత్తుతున్న భారత జట్టు ప్రధాన బౌలర్ జస్ప్రీత్ బుమ్రా విజయగాథలో కన్నీటి పేజీలు ఎన్నో ఉన్నాయి. బీసీసీఐ గ్రేడ్ A+ ఆటగాడిగా 7 కోట్ల జీతం అందుకుంటున్న బుమ్రా చిన్ననాటి జీవితమంతా చీకటి బతుకే. చిన్నతనంలో తాను పడిన బాధలు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు యార్కర్లతో బ్యాటర్లకు సింహ స్వప్నంలా మారిన బుమ్రాకు ఒకప్పుడు సొంత కుటుంబమే నరకం చూపించింది. చిన్నతనంలోనే తన తండ్రి చనిపోయాడు. తండ్రి తరపు బంధువులెవరూ బుమ్రాను చేరదీయలేదు. బుమ్రా చీకటి ఫ్లాష్ బ్యాక్ నిజంగా ఓ స్ఫూర్తి గాథ.
T20 World Cup final Bharat చేజారుతుందనుకున్న టైంలో ఆపద్బాంధవుడిలా వచ్చి సౌత్ ఆఫ్రికాను చావు దెబ్బతీసి మ్యాచ్ను మలుపు తిప్పిన బుమ్రా ఓవర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇదొక్కటే కాదు, అనేక మ్యాచ్ల్లో బుమ్రా భారత జట్టుకు వెన్నుముకలా నిలిచాడు. ప్రపంచంలోని ఎంత తోపు బ్యాటర్ అయినా సరే Bumrah BOWLING చేస్తున్నాడంటే వెన్నులో వణుకు పుట్టాల్సిందే. పరుగులు తీయడం మాట అటుంచి వికెట్లు కాపాడుకుంటేనే గొప్ప అనే పరిస్థితి. ఇది బుమ్రా వర్తమానం. కానీ గతమెంతో బాధలు అనుభవించాడో బుమ్రా. పేద మధ్యతరగతి కుటుంబాలు అనుభవించే బాధలన్నీ పడ్డాడో బుమ్రా. కానీ బాధలనే బలాలుగా మార్చుకుని ఎదిగాడు. నిర్లక్ష్యం చేసిన వారితోనే శభాష్ అనిపించుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రాది పంజాబీ కుటుంబం. తండ్రి జన్వీర్ సింగ్, తల్లి దల్జిత్ కౌర్ బుమ్రా. బుమ్రాకు 6 ఏళ్ల వయసున్నప్పుడు తండ్రి జస్ప్రీత్ సింగ్ మరణించాడు. తండ్రి లేని బిడ్డ అయిన మనవడిని, భర్తను కోల్పోయి బాధలో ఉన్న కోడలిని చేరదీయాల్సిన బుమ్రా తాత సంతోఖ్ సింగ్ బుమ్రా వాళ్లను వదిలేసి వేరే ఊరికి వెళ్లిపోయాడు. భర్త మరణం మామగారి కుటుంబం పట్టించుకోకపోవడంతో బుమ్రా తల్లి ఒంటరిదైపోయింది. చంటి పిల్లాడిని పట్టుకుని జీవనయానం సాగించింది. స్కూల్లో టీచర్గా పనిచేస్తూ బుమ్రాను పోషించింది. మళ్లీ పెళ్లి కూడా చేసుకోకుండా బుమ్రాకు ఆమెనే అమ్మా నాన్న అయింది. తోబుట్టువులా ఆటలాడించింది. తాము ఒంటరి వాళ్లం, తమ వారే తమను వదిలేశారు అని దిగులుతో కూర్చోలేదు. అవమానం ఆమెలో కసి పెంచింది. ఎలాగైనా తన కొడుకును గొప్పవాణ్ణి చేయాలని కంకణం కట్టుకుంది. వస్త్రపూర్లోని ఓ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్న ఆమె బిడ్డ కోసం ఎక్కువ గంటలు కష్టపడింది. చిన్నతనం నుంచి బుమ్రాకు క్రికెట్పై ఉన్న ఇష్టాన్ని పసిగట్టిన తల్లి వెన్ను తట్టి ప్రోత్సహించింది. తల్లితో కలిసి ఓ అద్దె ఇంట్లో ఉంటున్న సమయంలో బుమ్రా బాల్తో ఆడుకుంటూ ఉంటే కింద ఉన్న ఇంటి ఓనర్లకు సౌండ్ వస్తే డిస్టర్బ్ అవుతుందని సరిగ్గా గోడ కింద భాగంలో బాల్ వేస్తే ఆడుకునేవాడు బుమ్రా. అందుకే తాను అంత ఖచ్చితంగా యార్కర్లు వేయగలుగుతున్నానని ఒకానొక సందర్భంలో బుమ్రానే చెప్పాడు. అంత కఠినమైన పరిస్థితుల నుంచి ఎంతో కష్టపడి బుమ్రా క్రికెటర్గా ఎదిగాడు. భర్త అండ లేకపోయినా, అత్తింటి వారు పట్టించుకోకపోయినా బుమ్రా తల్లి యోధురాలిలా బుమ్రాను గొప్ప బౌలర్గా తయారు చేసింది. నిజానికి దేశం కోసం ఒంటరిగా ఒక వజ్రాయుధాన్ని తయారు చేసింది. తల్లి కష్టాన్ని ప్రతిఫలంగా బుమ్రా గొప్ప క్రికెటర్గా ఎదిగాడు. దేశం గర్వించే ఆటగాడయ్యాడు. తన విభిన్నమైన బౌలింగ్తో టీమిండియాను విశ్వ విజేతగా నిలిపాడు. ఇక చివరగా ఈరోజు ఇండియన్ క్రికెట్కి బుమ్రా అనే ఓ ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని చెక్కింది మాత్రం ఖచ్చితంగా దల్జిత్ కౌర్ బుమ్రానే.
జిజియాబాయ్ ఓ శివాజీని పెంచినట్టు తన కొడుకుని పెంచిన దల్జిత్ కౌర్ లాంటి తల్లి నిజంగా అందరికీ ఆదర్శం. అమ్మ కష్టం తెలుసుకుని లక్ష్యం వైపు పరుగులు తీస్తున్న బుమ్రా కూడా యువతకి ఆదర్శం.